ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. అలానే అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనే ఆలోచనతోటి మంచి మంచి ఆలోచనలతోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు మా ఇంట్లో జరుగుతున్న వినాయక చవితి పండుగను మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, ఎలా డెకరేషన్ చేసాము అనేది చిన్న వీడియోలో మీకు చిన్నగానే కొంచెమే షేర్ చేస్తున్నానండి. చక్కటి మట్టి వినాయకుడిని అయితే ప్రిఫర్ చేశాము. అలాగనే వినాయకుడికి ఆ వెనక వైపు కొంచెం డెకరేషన్ గ్రీనరీగా ఉండాలి, ఎల్లో కలర్గా ఉండాలి అని చెప్పి ఈ పూలని అలానే తమలపాకులతో అయితే డెకరేషన్ అనేది చేసుకున్నాము అండి. ఇదంతా కూడా ముందనమాట, పూజకు ముందు ఇలా రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాము. ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవడం అనమాట. కొన్ని నైవేద్యాలు అయితే నేను తయారు చేస్తూ ఉన్నాను. పిల్లలు, పాప, చిన్న పాప, మనవడైతే పూజ దగ్గర కూర్చొని వాళ్ళు పూజ మొత్తం కూడా వాళ్ళే పూర్తి చేస్తారండి. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకే ఇంపార్టెంట్ ఇవ్వాలి కాబట్టి పిల్లలు చేసుకున్న తర్వాత నేను కథ వినటము, అక్షింతలు వేసుకోవడము, అవన్నీ నేను నా వంతు నేను నిదానంగా చేసుకుందామని చెప్పి పిల్లల్ని అయితే కూర్చోమన్నాను పూజ దగ్గర. ఇలా మానస మొత్తం కూడా దేవుణ్ణి డెకరేషన్ చేసిందండి. అయితే ఇంకా పెద్దగా చేయాలి అంటే వసతి కూడా ఉండాలి కదా. ఆ దేవుడి దగ్గర ఉన్న వసతి ఇంతే అనమాట. ఇంతలోనే ఇలా అయితే మేము తయారు చేసుకున్నాము. మా వినాయకుడు ఎలా ఉన్నాడు, మా డెకరేషన్ ఎలా ఉంది అనేది మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పగలరు.
ఓం పరాక్రమాయ నమః, ఓం సత్యదర్శనే నమః, ఓం సఖాయ నమః, ఓం సంసారాంబరయే నమః, ఓం మహేశాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, ఓం మణికింకణ మేఖలాయ నమః, ఓం సమస్త దేవతామూర్తయే నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కుమారగురవే నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం కుంజరాధరవంజనాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం జితామన్మదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కామినీ నమః, ఓం కపేస్తవన ప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణీ నమః, ఓం బ్రహ్మరూపిణీ నమః, ఓం బ్రహ్మ విద్యాదేవతయే విదాయకాయ నమః, ఓం జిష్ణవే నమః, ఓం సహిష్ణవే నమః, ఓం సతోషితాయ నమః, ఓం విఘ్నకాయ నమః, ఓం విశ్వధృతే నమః, ఓం విశ్వరక్షాకృతే నమః, ఓం కళ్యాణగురవే నమః, ఓం ఉన్మత్తవేషాయ నమః, ఓం పరాజితే నమః, ఓం సమస్త జగదాధారాయ నమః, ఓం సర్వేశ్వర ప్రదాయ నమః, ఓం ఆక్రాంత చరిత్ర సంఘాతాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః, వరసిద్ధి మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. అగరవత్తులు వెలిగించండి.
ధూపమాయం ప్రతిగృహ్యతాం. స్వామి వారికి చూపించండి. ధూపమాగ్రాపయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేశ గృహాణ మంగళం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం వర్తేన ప్రతింజయామి. అమృతమస్తు యథాశక్తి శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నారికేల ఫల సహిత కుడుముల సహిత అమృతోపహార నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణ్యే స్వాహ. ఒక నీళ్ళ చుక్క విడిచిపెట్టండి. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. సర్వకార్యేషు సర్వదా. మూషిక వాహనాయ విద్మహే పార్వతే పుత్రాయ ధీమహి తన్నో
జై.
మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. నమస్కారం చేయాలి. తర్వాత నమస్కరోమి.
గంట లేకపోతే కొట్టుకొని.
నృత్యం సమర్పయామి, గీతం సమర్పయామి, వాయిద్యం ఘోషయామి, శక్తోపచార భక్తోపచార సమస్త రాజోపచారాం
సమర్పయామి.
ఈ పూజా కార్యక్రమాన్ని మీకు సమర్పించినటువంటి మేము, మా పేరు వాడపల్లి సీతారాము, సీతారామాచార్యులు hotmail.com. మా ఫోన్ నెంబర్ 9849284065. కాబట్టి మీరు తప్పనిసరిగా కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే telugu1.com వారిని కూడా మీరు కాంటాక్ట్ చేసి మా వివరాలు పొందవచ్చు.
పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకొని కంపల్సరిగా తీర్థ ప్రసాదాలు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత చక్కగా ఇంకా భోజన కార్యక్రమాలు అలా ఉంటాయి కదా. అయితే మేము ఇంకా పెట్టవలసిన వీడియో అంతా కూడా ఉందండి. అది మానస ఫోన్లో తీసాం కాబట్టి కొంచెం అయితే డిలే అవుతుంది. నా ఫోన్లో తీసా కాబట్టి మా ఇంట్లో సెలబ్రేషన్ ఇలా జరిగింది అని చెప్పి ఈసారి లేటు చేయకుండా వీడియోనైతే ఎమ్మటే పోస్ట్ చేస్తున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి. అలాగనే మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ పెట్టగలరు.
ప్రతి వీడియోని కూడా లైక్ చేస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి. మీరందరూ కూడా ఏ విఘ్నాలు లేకుండా చక్కగా ఆనందంగా ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీకు షేర్ చేస్తున్నానండి. సెకండ్ వీడియో కూడా పెడతాను, తప్పకుండా సెకండ్ వీడియో కూడా వాచ్ చేయండి. ఇలా మనము అంతా పూజ అంతా చేసుకున్న తర్వాత కంపల్సరిగా ఆ కథ చదువుకొని అక్షింతలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. అలా మీరు కూడా తప్పకుండా చేయండి. Thank you for watching.